నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలం రంగాపూర్ గ్రామానికి చెందిన బండారు బందిగమ్మ సోమవారం సాయంత్రం తన పొలంలో పనులు ముగించుకుని ఇంటికి వస్తున్న క్రమంలో షిఫ్ట్ కారులో వచ్చిన ముగ్గురు వ్యక్తులు ఉప్పరపల్లి ఎలా వెళ్లాలని అడిగి మొబైల్లో ఇతర వ్యక్తులను చూయించి వీళ్ళు తెలుసా అని అడుగుతూ మెడలో ఉన్న అర్ధతులం బంగారం బిళ్లలను లాగి తీసుకుని పరారు కావడం జరిగింది. సీసీ కెమెరాల ఆధారంగా బుధవారం రాత్రి హైదరాబాద్లో రేనయ్య, ఆంజనేయులు, మొగిలి ఆంజనేయులు వీరిని పట్టుకోవడం జరిగింది. ఈ సందర్భంగా సీసీ కెమెరాలు ప్రతి గ్రామంలో పెట్టుకోవాలని సిఐ విష్ణువర్ధన్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ మహేష్, కానిస్టేబుల్ సిబ్బంది పాల్గొన్నారు.
Good evening. Crime number తొంభై ఐదు రెండు వేల ఇరవై ఐదు అండర్ సెక్షన్ స్నాచింగ్ కేసు. ఈ కేసు వంగూరు పోలీస్ స్టేషన్ నందు రంగాపూర్ విలేజ్లో జరిగింది. ఒక పెద్దమ్మ లేడీ బా బావి పనులు చేసుకుని, పొలం పనులు చేసుకొని ఇంటికి వెళ్తున్న తరుణంలో ఒక ముగ్గురు వ్యక్తులు ముఖానికి మాస్క్ వేసుకొని ఒక కారులో కారు నెంబర్కు గుర్తించకుండా ఆ, కలర్ రుద్ది ఆ లేడీని ఉప్పర్పల్లి ఎక్కడ ఉందని అడిగి ఆమెను డైవర్ట్ చేసి ఆమె మెడలో ఉన్న బంగారు గొలుసును లాక్కొని పారిపోవడానికి పారిపోవడం జరిగింది. ఇమీడియట్లీ ఆ lady hundred hundred number dial చేయగా మా లోకల్ పోలీస్ వారు ఇమీడియట్లీ అక్కడికి వెళ్ళి కేసుని ఎఫ్ఐఆర్ బుక్ చేసి, తర్వాత కేసుని పరిశోధన నిమిత్తం సీసీ కెమెరాలు యూజ్ చేసి కారును నెంబర్ని ఐడెంటిఫై చేసి తర్వాత ఈ ముగ్గురు వ్యక్తులని పట్టుకోవడం జరిగింది. ఈ ముగ్గురు వ్యక్తుల పేర్లు కోర్పుల రేనయ్య సన్ ఆఫ్ వెంకటయ్య, ఈయనది లింగోటం విలేజ్, మన అచ్చంపేట మండల్. ఇంకో వ్యక్తి బల్లుల ఆంజనేయులు సన్ ఆఫ్ వెంకటయ్య, ఉప్పునుంతల మండల్, ఉప్పునుంతల విలేజ్. మొగిలి ఆంజనేయులు సన్ ఆఫ్ రాములు, ఇతను కూడా ఉప్పునుంతల విలేజ్. వీళ్ళు ముగ్గురు రిలేషన్ అవుతారు. వీళ్ళు ముద్దు ముగ్గురు ఆ రోజు బాగా తాగి ఈ అఫెన్స్ చేయడం జరిగింది. ఇటు వ్యక్తి పట్టుకుని ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతున్నది. పోయిన ప్రాపర్టీ అంతా కూడా రికవర్ చేయడం జరిగింది. ఇందులో వాడిన ఈ అఫెన్స్కు వాడిన కారును కూడా సీజ్ చేసి కోర్టుకు పంపించడం జరుగుతున్నది. ఇందుకు ఈ ఈ నేరాన్ని పట్టుకోవడానికి ముఖ్యంగా సీసీ కెమెరాలు బాగా ఉపయోగపడినాయి. ప్రతి ఒక్కరు కూడా పోలీసు వారి నుంచి విన్నపం ఏమనగా, ప్రతి ఒక్కరు కూడా సీసీ కెమెరాలు ప్రతి విలేజ్లో సీసీ కెమెరాలు పెట్టుకుంటే ఇలాంటి నేరాలను కంట్రోల్ చేయడానికి సులభంగా అవుతుందని తమకు తెలియజేయడం జరుగుతున్నది.
సార్, ఇంకా ఉన్నాయా? ఇవే ఉన్నాయా వీళ్ళ మీద?
వీళ్ళది ఫస్ట్ టైం అఫెన్స్ వీళ్ళు ఈ ఇవే కేసు.